పంచాయతీ ఎన్నికల్లో ప్రజా ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మద్దతు తెలిపారని, ప్రతిపక్షాల విమర్శకులకు ప్రజల తీర్పే చెంపపెట్టు లాంటిదని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని, తెలంగాణ రైజింగ్ నినాదంతో దేశంలోనే తెలంగాణ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఆదివారం నల్గొండ పట్టణంలో కాంగ్రెస్ యువ చైతన్య భారీ ర్యాలీ అనంతరం క్లాక్ టవర్ సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే త్యాగాల పార్టీ అని పేర్కొన్నారు. తన ప్రాణం ఉన్నంత వరకు ప్రజాసేవ చేస్తానని, నల్గొండ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. ప్రతి గ్రామీణ ప్రాంతానికి బీటీ రోడ్డు వేయిస్తానని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని అన్నారు. కేసీఆర్కు దమ్ముంటే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడాలని ఈ సందర్భంగా మంత్రి సూచించారు. కేసీఆర్ కూతురు కవిత దోచుకున్న వేల కోట్లకు లెక్కలు చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీల ఎన్నికల్లో సర్పంచ్లంతా పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలని సూచించారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ హఫీజ్ ఖాన్, మాజీ municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ ZPTC Vanguru Lakshmaiah, market committee chairman Jukuri Ramesh, DCCB director Pashan Sampath Reddy, Kanagal మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం అనూప్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, కూసుకుంట రాజిరెడ్డి, బద్దం సుధీర్, మామిడి కార్తీక్, గాలి నాగరాజు, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
గెలిచిన వాళ్ళు నాకు ఏదో సర్పంచ్ పదం వచ్చింది, నాకు కిరీటం వచ్చిందని చెప్పి మీరెవ్వరు కూడా కార్యకర్తలను కానీ గ్రామస్తులను కానీ పార్టీలకు అతీతంగా సర్పంచ్ అనేవాడు చాలా ముఖ్యమైన పదవి. ఆ గ్రామం బాగుండాలంటే సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ కలిసికట్టుగా పనిచేసి ఆపదలో ఉన్నవాడు ఏ పార్టీ అని చూడకుండా నీ చేతనంత సహాయం చేసి అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్ తీసుకుపోవాలి. పేదవాడు చదువుకుంటున్నాడంటే ఆ కాలేజీకి తీసుకుపోవాలి, లేకుంటే నా దగ్గరికి తీసుకురావాలి. గ్రామంలో మంచినీళ్ళు కావాలన్నా, ట్రాన్స్ఫార్మర్ కావాలన్నా అవన్నీ కూడా సర్పంచ్కే ఉంటుంది. పెద్ద పెద్ద పనులుంటే కాలువలు కావాలంటే, మన చెరువులు కావాలన్నా అవన్నీ కూడా నాకు ఐడియా ఉన్నది కాబట్టి అవన్నీ కూడా మొదలు పెట్టాం. మీకు తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000 కోట్లతో నేను మొదలుపెట్టిన శ్రీశైల సొరంగ మార్గం ఆ రోజు దాదాపు మనం 27 కిలోమీటర్లు చదివినాం. మొత్తం 30 కిలోమీటర్లు అయిపోయింది.
13 కిలోమీటర్లకు 10 ఏళ్లలో కేసీఆర్ గారు కావాలని ఆ సొరంగ మార్గం వస్తే కోమటిరెడ్డి గారి పేరు వస్తుందని చెప్పి దాన్ని పక్కన పెడితే, దాన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన జిల్లా చెందిన ఇరిగేషన్ మినిస్టర్ గారు, అరే నీ ప్రాజెక్ట్ కదా, సొరంగ మార్గం వస్తే నీ ఏం పాలసీ కెనాల్స్, ఆ కెనాల్కు 2 పంటల నీళ్ళు వస్తాయి, నీ బ్రాహ్మణ వెళ్ళిన ప్రాజెక్టు నీళ్ళు వస్తుంది, నువ్వు అమెరికా పోయి ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆ మిషన్ తీసుకురా అని చెప్పి నాకు వాళ్ళు ఎట్టబడి, ఎందుకంటే దాని గురించి నేను ఎంత పోరాటం చేసినో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరికీ తెలుసు. దాన్ని తీసుకొచ్చి పని మొదలుపెట్టిన తర్వాత దురదృష్టం అది కూలిపోవడం, 8 మంది చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అది 2 ఏళ్లలో పూర్తి చేసి మొత్తం నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఎకరానికి సాగులో ఇట్లా కాళ్ళు అడ్డం పడితే ప్రతి ఎకరానికి నీళ్లు రావాలని నా కోరిక. అప్పుడే నల్గొండ కాన్స్టిట్యున్సీలో ప్రజల రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. దాంతోపాటు బ్రాహ్మణ వెల్లంలో కూడా పోయిన డిసెంబర్లో ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ ప్రాజెక్టును కూడా ప్రారంభించి దాదాపు 20-30 ఊర్లలో చెరువులు నింపుకున్నాం. ఇంకా చల్లపల్లి వరకు చెరువులు నింపేది ఉన్నది. ఆ పనిలో ఉన్నాను నేను. రోడ్ల విషయంలో మీ అందరికీ తెలుసు, రోడ్ల మినిస్టర్ నేనే కాబట్టి ప్రతి గ్రామానికి డాంబర్ రోడ్ వేసే కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈరోజు ఇందిరాగాంధీ గారు దేశం కోసం ఆ రోజు విచ్ఛిన్నం కావద్దని ఆమె దేశం కోసం ప్రాణాలు వదిలిపెట్టింది. రాజీవ్ గాంధీ గారు కనీసం ఆయనను చూడటానికైనా సోనియా గాంధీ గారు చనిపోయిన మాంసం ముద్దలాగా మారిపోయిండు. ఎందుకో మీ అందరికీ తెలుసు, దేశం కోసం ఆ రోజు శ్రీలంకలో ఆయన జరిగింది, దానికి ప్రతీకారంగా దేశం కలిసి ఉండాలని చెప్తే ఆయనను చంపడం జరిగింది. ఆ చనిపోయిన బాధలో కూడా సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి తీసుకోమంటే అప్పుడు ఒకసారి పివి నరసింహారావు పెట్టింది, నాకొద్దు, నా చిన్నపిల్లలు రాహుల్ గాంధీ ప్రియాంకను చూసుకోవాలి, నేను పార్టీని వెనక ఉండి నీకు సపోర్ట్ చేస్తానని చెప్పింది. మళ్ళీ 2004లో మళ్ళా మనకు ప్రధానమంత్రిగా సోనియా గాంధీ అవకాశం వచ్చింది. 2004 నుంచి 2014 అంటే 10 సంవత్సరాలు ప్రధానమంత్రి పదవి వస్తే ఈ దేశం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నది. అప్పుడు ఎట్లంటే బ్యాంకులలో వేరే దేశాలలో మనం బంగారం కుదపెట్టి మనం అప్పులు తెచ్చుకున్నాం. ఒక ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి పదవి పెట్టి నాకు ఆ పదవి వద్దని చెప్పి 3 సార్లు అవకాశం వచ్చినా సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి వద్దన్నదంటే త్యాగాల కోసం వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం సోనియా గాంధీ గారు.
అలాంటి సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారికి ఆలోచించి ఇందిరాగాంధీ లాగా, ఇందిరాగాంధీ గరీబ్ హటావో ఇందిరమ్మ ఎట్లా చేసిందో మహాత్మా గాంధీ పేరు మీద 100 రోజుల పని తీసుకొచ్చి సోనియా గాంధీ గారు దాని ముఖ్య కారణం అయితే దాంతో 18 ఏళ్ళుగా ఇలా పేదవాడు, ఒక ఎకరం గుంట భూమి లేనివాడు, దళితులు, బీసీలు, అన్ని కులాల వాళ్ళు ఇవాళ పోయి 4 గంటలు పనిచేస్తే 100-150 రూపాయలు ఇచ్చే ఉపాధి హామీ పెట్టింది. అది సోనియా గాంధీ ఆలోచన. 2014, 2004లో నేను ఎమ్మెల్యేగా ఉన్నా, 2009లో మినిస్టర్గా ఉన్నా, ఢిల్లీలో మేడం ఎన్నిసార్లు కలిసినా పేదవాని గురించి ఆలోచిస్తున్నామా. అలాంటి మహాత్మా గాంధీ ఉపాధి పథకం ఇవాళ మహాత్మా గాంధీ పేరు తీసేసిండు. రాహుల్ గాంధీ ఒకటే చెప్పిండు, ఎట్టి పరిస్థితుల పేదవాని కోసం పేదవాని కడుపు కొట్టి ఆ పథకాన్ని పోనీయొద్దని జనవరి 5కెళ్ళి ఉద్యమం చేయాలి దేశవ్యాప్తంగా ఇచ్చిండ్రు. మీరందరూ మనమందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదవానికి సంబంధించిన ఆ పథకాన్ని రద్దు కాకుండా బీజేపీ ప్రభుత్వాన్ని మెడలో వంచైనా సరే ఇంకా 3 ఏళ్ళు కష్టపడితే మొన్ననే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేది ఉన్నాయి. 100 సీట్లు వచ్చినాయి, ఇంకా 30 సీట్లు వస్తే ఆయన ప్రధానమంత్రి అవుతున్నాయి.
మన అభిమాన నాయకుడు, ప్రజా నాయకుడు, ఎల్లప్పుడూ ప్రజల కోసమే ఆలోచించే వ్యక్తి, జనం కోసమే ఉండే వ్యక్తి, మన అభిమాన చొరవ ఉన్న వ్యక్తి ఎవరంటే తెలంగాణ వెంకన్న అంటారు అందరూ. తెలంగాణ వెంకన్న అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీకి ఒక దిక్కు, నాలుగు దిక్కులు ఒక దిక్కు అయితే ఒక దిక్కు మన వెంకటరెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మంత్రిగా అతను మంత్రి పదవులు అంటే పెద్ద లెక్కపత్రం కాదు ఆయన. కానీ మొన్ననే ఒక సభలో, భువనగిరి సభలో రేవంత్ రెడ్డి గారే చెప్పారు, నేను ఇంకా ఇద్దరం అంటే నాకంటే సీనియర్ ఆయన కాంగ్రెస్ పార్టీకి, అయినా కానీ ముఖ్యమంత్రి నేనైనా ఆయనే కావాల్సిన వాడు అని చెప్పి ఒక మాట ఆయనే చెప్పినాడు. కాబట్టి ఈ మంత్రి పదవులు లెక్క కాదు, తెలంగాణ కోసం మంత్రి పదవులు త్యాగం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే మన పెద్దల గౌరవులు వెంకటరెడ్డి గారు. కాబట్టి అనునిత్యం ప్రజల కోసం ఆలోచన చేసి ప్రజల్లో ఉండే మనిషినే ఒక లీడర్గా భావిస్తారు. కాబట్టి మీరందరూ నల్గొండ ప్రజలు, నల్గొండ జిల్లా వాసులు, ఈ తెలంగాణలో కూడా వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ముద్ర ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని, కోమటిరెడ్డి వెంకట గారిని నమ్మకం పెట్టుకొని మీరు వచ్చేందుకు మీ అందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని మాటిస్తూ, మీరు ఏ పని చెప్పినా, ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు వచ్చినా, అర్ధరాత్రి అపరాత్రి అనుకుంటా మీకు మీ ఫోన్కు రెస్పాండ్ అవుతాను మాటిస్తూ, అలాగే ఈ కార్యక్రమం కొనసాగుతాను తెలుసుకుంటూ, కాలం కలిసి రావాలంటాం మనం అనుకుంటాం, ఏదైనా టైం రావాలని చెప్పిన ఇంతకుముందు డిసెంబర్ 26 నాడు స్వర్గీయ ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి గారు ఆ రోజు 26 నాడు చనిపోవడం జరిగింది, మన్మోహన్ సింగ్ గారు. సంతాప దినాలు ఉంటాయి కాబట్టి, వారం రోజుల పాటు ఉన్నాయి కాబట్టి అప్పుడున్న పరిస్థితుల్లో మనం దీన్ని వాయిదా చేసుకోవడం జరిగింది. దాని కొరకు ఒక సంవత్సరం పాటు నేను వెయిట్ చేసిన అదే యువ చైతన్య ర్యాలీగా నేను నామకరణం చేసుకొని ఇక్కడ యువకులందరూ ఈరోజు ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో చూస్తుంటే నాకు ఏ పదవి లేకున్నా లేదు, కోమటిరెడ్డి వెంకటి శిష్యునిగా నల్లగొండలో ఉన్నట్టు నాకు గత 20 సంవత్సరాల కింద జెడ్పీటీ చేసినప్పుడు ఏదైతే ఆ రోజు ఉత్తేజం ఉందో అంతకంటే ఎక్కువ ఉత్తేజం ఉంది ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే. మీరు కాబోయే లీడర్లు, ఇక్కడ యువజన కాంగ్రెస్ ఈరోజు యువ చైతన్యాలో పాల్గొన్న యువకులందరూ కూడా కాబోయే లీడర్లు. మీరు రాబోయే రోజుల్లో మీరే లీడర్ అవుతారు కాబట్టి ఏదైనా సమన్వయంతోని ఏదైనా టైం చూసి ఏదైనా కానీ మనందరం కూడా పెద్దలు కోమటిరెడ్డి వెంకట గారు చెప్పిన అడుగుజాడలు నడవాలని రాబోయే ఎలక్షన్లో కూడా మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు ఒక మాట ఇస్తే ఏదైతే 77% గెలిచినామో రేపు మున్సిపల్ ఎలక్షన్లో కూడా నల్లగొండలో 48కి 40 నుంచి 48 సీట్లు గెలుస్తామని గ్యారంటీ మాట ఇవ్వగలుగుతున్నాం.